అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరం శుభ సందర్భంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక రెండు స్కీమ్ల గురించి అయితే పెద్ద అప్డేట్స్ అయితే ఇచ్చారు. అవి ఏమి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ స్కీమ్స్ ద్వారా పేదలు ఎవరైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు. చాలా మంచి అప్డేట్ అనే చెప్పవచ్చును. సో మొదటిది వచ్చి ఏంటంటే pm kisan. పిఎం కిసాన్కి ఇది వరకు కేంద్ర ప్రభుత్వము 2019 నుంచి 6,000 రూపాయలు ఇచ్చేది. సో సంవత్సరంలో 3 సార్లు 2,000 2,000 లెక్కన ఇచ్చేవాళ్ళు. అది పెట్టుబడి సాయంకి వాడుకోమని రైతులకి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు 2025 న్యూ ఇయర్ సందర్భంగా ఆ 6,000 రూపాయలని 10,000 రూపాయలకి పెంచడం జరిగింది. ఈ 10,000 రూపాయల పెంచిన 10,000 రూపాయలని ఫిబ్రవరి నెలలో రానున్న కేంద్ర బడ్జెట్లో మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేయనున్నారు. ఇది ఒక విషయం అయితే, రెండో విషయం ఏంటంటే పిఎం ఆవాస యోజన ద్వారా దాదాపు 3 కోట్ల మందికి ఉచితంగా ఇల్లులు ఇవ్వాలని నిర్ణయించారు. ఆల్రెడీ మేనిఫెస్టోలో 2 కోట్ల మందికి ఇవ్వాలని చెప్పారు. కానీ ఇప్పుడు 3 కోట్ల మంది ఎవరైతే గ్రామాల్లో ఉన్నారో, గ్రామాల్లో నివసిస్తున్న వారందరికీ కూడా ఒక యాప్ అయితే చేయడం జరిగింది. ఆవాస్ 2024 అనేసని ఒక యాప్ని 2024 సెప్టెంబర్ నెలలో రూపకల్పన చేశారు. ఆ ఆవాస్ 2024 అనే ఆ యాప్ ద్వారా ప్రజలకు ఎవరికైతే సొంత ఇల్లు కావాలో వారే స్వయంగా అప్లై చేసుకునే విధంగా ఆ యాప్ని రెడీ చేశారు. ఇప్పుడు ఎవరికైతే సొంత ఇల్లు కావాలి అనుకుంటారో వాళ్ళు ఆ ఆవాస్ 2024 అనే యాప్లోకి వెళ్ళి మీరు ఆధార్ నెంబర్ ఇచ్చి మీ డీటెయిల్స్ కానీ సబ్మిట్ చేసినట్లయితే రానున్న 3 నెలల్లో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపల మిమ్మల్ని అప్లై చేసుకోమని అయితే నిన్న మన పిఎం నరేంద్ర మోడీ గారు అయితే చెప్పారు. కాబట్టి ఈ ఆవాస్ 2024 లింక్ కూడా నేను మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైతే సొంత ఇల్లులు కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆవాస్ 2024 యాప్లోకి వెళ్ళి మీరు అప్లై అయితే చేయవచ్చును. మన ఈ Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్లో చాలామంది దివ్యాంగులు అయితే అడుగుతూనే ఉన్నారు ఇల్లుల గురించి చెప్పండి ఏదన్నా అని. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ లేదా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఎవరికైతే బియ్యం కార్డు ఉందో, రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆవాస్ 2024కి సొంత ఇంటి కలలకైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చును.
సో ఇదండి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన ప్రధాని మోడీ గారు మనకు ఈ అద్భుతమైన స్కీమ్స్ గురించి అయితే మంచి అప్డేట్స్ అయితే ఇచ్చారు. సో నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఇస్తాను, దీని ద్వారా అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. నేను ఏదైతే ఇంపార్టెంట్ న్యూస్ ఉంటుందో అవైతే ఖచ్చితంగా చెప్తానండి, షేర్ చేయండి అని. దానివల్ల చాలామంది లబ్ధి పొందుతారు. ఇప్పుడు ఈ ఆవాస్ యోజన మాత్రం చాలా మంచి ఇదండి. కాబట్టి మీరు అందరికీ షేర్ చేస్తే ఎవరెవరికైతే ఇల్లులు కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆవాస్ 2024 ద్వారా అయితే అప్లై చేసుకోగలుగుతారు. కాబట్టి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు షేర్ చేయండి. షేర్ చేయని వాళ్ళు కనీసం లైక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే 3 కోట్ల ఇల్లులు ఇస్తామంటున్నారు కాబట్టి అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సమాచారము మరింత మందికి అందించి వాళ్ళకు కూడా హెల్ప్ చేయమని అయితే మిమ్మల్ని కోరుతున్నాను. Thank you very much.